శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీచాగంటివారి శ్రీమద్రామయణ ప్రవచనము అయోధ్యకాండ 9వ భాగము. సుమంత్రుడు మరలా రాముని వద్దకు వెళ్ళి తండ్రిగారు మరలా రమ్మన్నమన్నారని తెలియజేస్తాడు. తండ్రిగారి పిలుపు కంటే గొప్పది మరొకటి లేదు రామచంద్రమూర్తికి. రాముడు మరలా తండ్రిగారి వద్దకు వస్తాడు. తండ్రిగారు ఒక ఉన్నతాసనం మీద కూర్చుని ఉన్నాడు. రాముడు వచ్చి దూరంగా నుంచుని నమస్కారం చేసి నిలబడ్డాడు. దశరథుడు రాముని కూర్చుండజేశాడు. రాముడు తండ్రి చెప్పే వరకు కనీసం కూర్చొనైనా కూర్చోడు. తండ్రి కూర్చోమని చెప్పే వరకు అలా నిలబడే ఉంటాడు. మళ్ళీ ఎందుకు పిలిచారు నాన్నగారు అని కూడా అడగడు. అమ్మా, నేను జీవితంలో అనుభవించని సుఖం లేదు. అన్ని సుఖాలను అనుభవించాను. ఈ శరీరము జర్జరీభూతం అయిపోయింది. 100 క్రతువులు చేశాను. దేవతల రుణం తీర్చుకున్నాను. పితృయజ్ఞం చేసి తండ్రి గారి రుణం తీర్చుకున్నాను. ఋషులకు బ్రాహ్మణులకు గొప్ప దానాలు చేశాను. ఋషి రుణం తీర్చుకున్నాను. స్వాధ్యాయం చేశాను. వేదం చదువుకున్నాను. పురాణములు చదువుకున్నాను. అన్ని రుణాలు తీరిపోయాయి. నేను చేయవలసిన పని అంటూ ఏదైనా ఉంటే అది నీ పట్టాభిషేకం ఒక్కటే. ఎందుకు ఇంత తొందరపడుతున్నానని నువ్వు అడగవచ్చు. నాకు పీడకలలు వస్తున్నాయి. పైగా పగటిపూట ఉల్కలు కింద పడుతున్నాయి. తోకచుక్కలు కనబడుతున్నాయి. అన్నిటినీ మించి ఈవేళ నా జన్మ నక్షత్రాన్ని సూర్యుడు, కుజుడు, రాహు అనే 3 పాపగ్రహాలు ఆవహించి ఉన్నాయి. అందుచేత ప్రమాదం ముంచుకొచ్చేస్తోంది. ఈ శరీరం పెద్దదైపోయింది. ఇది పడిపోతుందని నేను బెంగ పెట్టుకోవడం లేదు. కానీ ప్రజలు దిక్కులేని వారు కాకూడదు. నీకు తొందరగా పట్టాభిషేకం చేసేస్తాను. పుష్యమి నక్షత్రంలో నీ అభిషేకం పూర్తయిపోవాలి. ఎందుకు తొందరగా పట్టాభిషేకం చేస్తున్నానో తెలుసా? భరతుడు చాలా మంచివాడు. దూరంగా వాని మేనమామైన యుధాజిత్తు వద్ద ఉన్నాడు. భరతుడు రాకముందు నీ పట్టాభిషేకం పూర్తయిపోవాలి. భరతుడు నీకు పట్టాభిషేకము జరగకుండా ఉండాలని కోరుకుంటున్నాడని నువ్వు అనుకుంటున్నావేమో, అది సరికాదు. భరతుడు ధర్మాత్ముడు, సుశిక్షితుడు, నిన్ను అనుసరించే ధర్మ స్వభావం కలవాడు, చాలా మంచివాడు. కానీ రామా, నేనొక మాట చెబుతాను విను. నాకొక్క అనుమానం ఉంది. ఎంత ధర్మమునందు బుద్ధి ఉన్న పెద్దలైనా, ఎంత సాధు పురుషులైనా ఒక్కొక్కసారి మనస్సు మారుతూ ఉంటుంది. భరతుడు వాళ్ళ మేనమామ గారి ఇంటి నుండి తిరిగి వచ్చే లోపల ఎల్లుండి నీకు యువరాజు పట్టాభిషేకం పూర్తయిపోవాలి. అందుకని తొందరగా నీ పట్టాభిషేకం పూర్తయిపోతుంది. జనకునికి కేకయరాజుకు కూడా ఈ విషయం చెప్పను. ఇది దృష్టిలో పెట్టుకో. ఒక మంచి పని మొదలు పెట్టగానే విఘ్నాలు వస్తాయి. నీ స్నేహితులందరినీ కూడా అప్రమత్తులై ఉండమని చెప్పు. నువ్వు ఉపవాసంలోకి వెళ్ళు. వెళ్ళి దేవతలను ప్రార్థన చేయి. సీతాసహితుడివై దర్భాసనం మీద నిద్రించు అని చెప్పారు. అసలు దశరథుడు ఎందుకు చెబుతున్నాడు ఈ మాటలన్నీను? కౌశల్యతో చాలా కాలం సంసారం చేసిన తర్వాత దశరథ మహారాజుకు బిడ్డలు పుట్టలేదు. అందుకని సుమిత్రను వివాహం చేసుకున్నాడు. ఆమెకు బిడ్డలు పుట్టలేదు. 60,000 సంవత్సరాల వయస్సు వచ్చిన తర్వాత కైకమ్మను వివాహం చేసుకోవాలనుకున్నాడు. కైక మహాసౌందర్యరాశి. ఆమెకు చాలా విద్యలు తెలుసు. కైకను తనకిచ్చి వివాహం చేయమని కేకయరాజు గారిని అడిగాడు. కేకయరాజు గారు, నువ్వు చక్రవర్తివి, నా పిల్ల నా పిల్లనివ్వడానికి అభ్యంతరం లేదన్నాడు. అయితే కైకను వివాహం చేసుకుందుకు ఒక షరతు విధించాడు. ఒకవేళ కైకకు కనుక బిడ్డ పుడితే ఆ పుట్టేవానికి దశరథుని వారసునిగా పట్టాభిషేకం చెయ్యాలి అన్నాడు. అప్పుడు దశరథుడు కౌసల్య సుమిత్రలకు బిడ్డలు లేకనే కదా ఇప్పుడు కైకను వివాహం చేసుకోబోతున్నాను. నిజంగా కైకకు బిడ్డలు పుడితే అంతకన్నా అదృష్టం ఏముంటుంది? సరే, అలాగే తప్పకుండా కైకకు పుట్టిన సంతానానికి పట్టాభిషేకం చేస్తానని కేకయ్య రాజుగారికి మాటిచ్చాడు. ఇప్పుడు నలుగురు కుమారులు జన్మించారు. పెద్ద కుమారుడైన రామచంద్రమూర్తి సకల గుణాభిరాముడు. అటువంటి వానికి రాజ్యం ఇవ్వకుండా భరతునికి రాజ్యం ఇవ్వలేడు ఈవేళ. అందుకని భరతునికి రాజ్యం ఇస్తాను రామా అని తన నోటితో అనలేడు. అలా అని తాను బ్రతకలేడు. అలా అని తన మాట తప్పితే సత్యం తప్పినవాడవుతాడు. అందుకని తప్పుకోవడానికి సత్యాన్ని వదిలి ధర్మాన్ని పట్టుకున్నాడు. ధర్మం ఏమిటి? రాముడు ఇంటికి పెద్ద కొడుకు కాబట్టి రాజ్యం ఇవ్వవచ్చు, అది ధర్మం. ఈ విషయం యుధాజిత్తుకు తెలిసిన, కేకయరాజుకు తెలిసిన ఇక్ష్వాకు వంశీయుడైన తనను సత్యం తప్పుతున్నావంటారు. వియ్యంకుడైన జనక మహారాజు గారు వస్తే దశరథుని వైపు తీర్పు చెప్పడు. జనకుడు మహాజ్ఞాని. రాముడు తన అల్లుడైనప్పటికీ దశరథుని చర్యను సమర్థించడు. సత్యం తప్పకూడదు, భరతునికే పట్టాభిషేకం చేయమని దశరథునికి సలహా ఇస్తాడు. విషయాలన్నింటినీ దృష్టిలో పెట్టుకునే దశరథుడు అందుకని రామా, నేను అటు కేకయ్యరాజును ఇటు జనకుడిని ఇద్దరినీ పిలవను. వారిని పిలవడానికి వ్యవధి లేదని చెప్పి నీకు పట్టాభిషేకం చేసేస్తాను. భరతుని పిలిస్తే అంత అత్యవసర కార్యం ఏమిటని వారు ఆరా తీస్తారు. అప్పుడు అసలు విషయం వారికి తెలుస్తుంది. అందుకని భరతుని కూడా పిలవను. అసలు ఈ విషయం భరతునికి కూడా తెలియకూడదు. అందుకని భరతుడు లేకుండా ఈ పట్టాభిషేకం అయిపోవాలి. రామా, నువ్వు జాగ్రత్త పడు అని చెబుతాడు. ఇంత గుట్టు తన కడుపులో పెట్టుకుని చెప్పకుండా చెప్పాడు. పిమ్మట రాముడు తన తండ్రి వద్ద సెలవు తీసుకుని తన మందిరానికి వెళ్ళాడు. పిమ్మట దశరథుడు వశిష్ఠుడిని పిలిచి రాముని చేత ఉపవాసం చేయించమని కోరాడు. వశిష్ఠుల వారు రాముని మందిరానికి వెళ్ళి మంత్రపూరితమైన ఉపవాసం అంటే ఏమిటో రామునికి చెప్పి వెళ్ళిపోయాడు. రాముడు వెళ్ళి తన పట్టాభిషేక వార్తను స్వయంగా కౌసల్యకు చెప్పాడు. ఆమె రాముని కౌగిలించుకుని ఆనంద బాష్పములు రాల్చి సంతోషంతో శ్రీ మహావిష్ణువుని ప్రార్థన చేసింది. తాను దశరథుని జ్యేష్ఠ భార్య అయినందుకు కృతార్థురాలునైనానంది కౌసల్య. సుమిత్ర, సీత, లక్ష్మణుడు అక్కడికి చేరారు. పిమ్మట రాముడు తన స్నేహితులందరినీ పంపించేసి స్నానం చేసి వచ్చి పూజాగృహంలోకి ప్రవేశించి హవిస్సును తల మీద పెట్టుకుని తీసుకువచ్చి దానిని అగ్నిలో శ్రీ మహావిష్ణువుకు సమర్పించాడు. మిగిలిన హవిస్సును తాను తిన్నాడు. మిగిలిన కథను తరువాయి భాగంలో తెలుసుకుందాం. రామజయం, శ్రీరామజయం.